మాట్లాడదాం. Koteswara గారు, ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే, చిరంజీవి మోడీకి మధ్య జరుగుతున్నటువంటి వాళ్ళ కలయిక కావచ్చు, వాళ్ళు క్లోజ్గా ఉండడం కావచ్చు, ఇవన్నీ అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా వైసీపీ గవర్నమెంట్లో కూడా వాళ్ళు కలుసుకున్నారు.
చెప్పండి.
బట్ ఇప్పుడు ఆ సన్నిహితత్వం ఇంకో ఇంకాస్త ముందడుగు పడినట్టుగా కనిపిస్తూ ఉంది అని అనేది ఒక భావన. మీరేమంటారు?
గతంలో కూడా చిరంజీవి గారి గురించి కొన్ని అంటే లీకులు కావచ్చు, లేకపోతే కొన్ని పుకార్లు కావచ్చు, ఏవైనా కానీ వచ్చాయనేది మనం గమనించాలి.
చూసాం. అవును
వాటన్నిటినీ మనం పక్కన పెట్టేట్లయితే ఇప్పుడు చిరంజీవి గారు నాకు తెలిసినంత వరకు ఆయన కాంగ్రెస్ లో రాజీనామా చేసినట్టు ఎప్పుడు ప్రకటించలేదు ఇంతవరకు.
అవును.
కాంగ్రెస్ వాదిగానే ఉన్నారా లేకపోతే ఆ పార్టీతో దూరంగా ఉన్నారా అనేటువంటిది ఆయన స్పష్టం చేస్తేనే మనకి ఒక క్లారిటీ వస్తుంది. సరే, ఏదైనప్పటికీ ఒకవేళ రాజీనామా చేసినా చేయకపోయినా ఆయన కాంగ్రెస్ యాక్టివిటీస్ లో లేరు కనుక కాంగ్రెస్ లో లేరని సాధారణంగా అనుకోవచ్చు, అదేమి తప్పు కూడా కాదు. అయితే ఇప్పుడు బీజేపీలో చేరినంత మాత్రాన చిరంజీవి గారితో బీజేపీకి వచ్చేటువంటి రాజకీయ లబ్ధి ఏమిటనేటువంటిది ప్రశ్న. ఎందుకంటే గతంలో తమిళనాడులో సూపర్ స్టార్ గా ఉన్నటువంటి రజనీకాంత్ గారు కూడా ఆయన కూడా రాజకీయాల్లోకి వస్తారని, బీజేపీలో చేరతారని, అదని ఇదని రకరకాల ఊహాగానాలు, కథలు, లేకపోతే ముహూర్తాలు ఇవన్నీ కూడా మనం చూసాం.
వన్ ఫైన్ డే ఆయన అనౌన్స్ చేసేసారు, నేను రాజకీయాల్లోకి రావట్లేదు.
వన్ ఫైండ్ అయినా అనౌన్స్ చేశారు, వాటన్నిటికీ తెరదించి అంత సీన్ లేదు నాకు అని చెప్పేసి ఆయన చెప్పారు. అందుకని ఆ నేపథ్యాన్ని చూసినప్పుడు ఆ నేపథ్యాన్ని చూసినప్పుడు చిరంజీవి గారు ఆయన గురించి ఇంతవరకు ఎక్కడ ఆయన తన యొక్క అంతరంగాన్ని ఎక్కడ బయటపెట్టలేదు. అందువలన ఇవన్నీ కూడా ఊహాగానాలుగానే ఉన్నాయనేటువంటిది ఒకటైతే, ఒకవేళ చిరంజీవి గారు బీజేపీలో చేరినా బీజేపీకి పెద్దగా ఒరిగేదేమీ ఉండదనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే ఆయన గతంలో
అంటే చిరంజీవి చరిష్మా, ఆ కరిజ్మా అంతా కూడా పార్టీకి ఏమాత్రం ఉపయోగపడదంటారా?
ఆయన పార్టీకే ఉపయోగపడలేదు కదా, ఆయన సొంతంగా పెట్టుకున్నటువంటి పార్టీకే ఉపయోగపడలేదు. ఆయన పరిమితులు ఏమిటో ఆయనకి తెలిసి వచ్చింది. రెండోది, ఆయనకి సంస్థాపరంగా అంటే ఒక రాజకీయ నేతగా ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సినటువంటి లక్షణాలు కానీ ఆ రాజకీయ నాయకత్వం కానీ చిరంజీవి గారికి లేదనేటువంటిది రుజువైంది. ఒక నటుడిగా లేదా మెగాస్టార్గా ఆయనకున్నటువంటి టాలెంట్ లేకపోతే అది వేరు, కానీ ఒక రాజకీయవేత్తగా ప్రజారాజ్యం పార్టీ పెట్టడం, దాన్ని కాంగ్రెస్లో విలీనం చేయడం, ఆ విలీనం చేసిన తర్వాత అయినా కాంగ్రెస్లో అయినా పోనీ గట్టిగా ఉన్నారా అంటే అది కూడా ఏమి అంత యాక్టివ్గా ఉండి ఒక అంటే నాయకత్వ లక్షణాలు, ఒక రాజకీయవేత్తగా ఉండాల్సినటువంటి నాయకత్వ లక్షణాలు ఆయనలో లేవనేటువంటిది రుజువైంది.
అంటే ఆయన ముద్రని బలంగా వేయలేకపోయారు.
వేయలేకపోయారు. దీంతో నా అభిప్రాయంతో ఎవరైనా ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు, కానీ జరిగినటువంటి వాస్తవం అదే. ఎందుకంటే ఆ తర్వాత కాంగ్రెస్ లో కూడా ఆయన ఏమి యాక్టివ్గా ఉండి కాంగ్రెస్ ని, నిజానికి కాంగ్రెస్ లో చిరంజీవి గారు యాక్టివ్గా ఉంటే, కేంద్ర మంత్రిగా ఉండి ఆయన కనుక దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఒక స్టేచర్ వచ్చి ఉండేది, పార్టీకి వచ్చి ఉండేది, ఆయనకు కూడా వచ్చి ఉండేది. కానీ అటువంటిది కూడా ఏమీ జరగలేదు కదా. అందువలన అటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ లేట్ వయసులో బీజేపీలో చేరి ఏమి చేస్తారనేటువంటి ప్రశ్న. అందువలన రెండోది, బీజేపీలో వాళ్ళు సొంతంగా పెట్టుకున్నటువంటి నిబంధన ప్రకారం డెబ్బై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ముఖ్యమైనటువంటి పదవి బాధ్యతలు అట్లాంటివి ఇవ్వకూడదు అనేటువంటిది స్వయం నిర్ణయితం. అదేమి రాజ్యాంగబద్ధం కాదు, లేదా మరొకటి కాదు.
అంటే వాళ్ళు మార్చుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది.
ఆ విధంగా
ఇన్ కేస్ కనుక బీ బీజేపీలోకి జాయిన్ అయితే మార్చేసుకుంటారు ఆటోమేటిక్.
మార్చుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది.
యా.
అందుకనే చెప్తున్నా, అది వాళ్ళు స్వయం నిర్ణయం, స్వయం నిర్ణయం నిబంధన అని కూడా నేను చెప్పాను. అందుకనే అందుకని వాళ్ళు మార్చుకుంటారో చేసుకుంటారో ఏమిటనేది అది వారి అంశమే. కానీ దానివల్ల ఇవాళ ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో పెద్దగా ఉపయోగం ఉండదనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకుడిగా అటు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను పాపులర్ నాయకుడు.
పది నిమిషాలు పావుగంట కొంచెం
ఆయన తెలంగాణలో ఆయన ప్రభావం ఏమీ కనిపించలేదు, బీజేపీకి కనిపించలేదు.
అయితే.
లేదు ఆయన సొంతంగా పోటీ చేసినటువంటి దానిలో కూడా ఏమీ పెర్ఫార్మెన్స్ ఏమీ లేదు కదా. అందువలన తెలుగులో ఒక సామెత ఉంది, ఒక ఊరి మున్సబు మరొక ఊరికి వెట్టి అని ఒక ముతక సామెత ఉంది. ఆ విధంగా చూసినప్పుడు తెలంగాణలో లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలు, సమీకరణలు ఇవన్నీ చూసినప్పుడు ఎంత సినిమా ప్రభావం ఉన్నా లేదా సినిమా నటుడిగా ఎంత ఉన్నా కానీ అవి కొన్ని సందర్భాల్లో పనిచేయవు అనేటువంటిది మనకి స్పష్టమైంది. ఉదాహరణకి అల్లు అర్జున్ గారి వివాదం కూడా మనకు తెలిసిందే కదా. మరి అల్లు అర్జున్ కూడా ఎంత ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తే. అందుకని ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే అంతగా పెద్దగా ప్రయోజనం ఉండదు అనేటువంటిది ఒకటి. రెండోది, ఒకవేళ ఆయన్ని ఒప్పించి బీజేపీలోకి తీసుకొచ్చి మరొక పవర్ సెంటర్గా కనుక బీజేపీ ఆంధ్రదేశంలో పెట్టేట్లయితే అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి భవిష్యత్తు కూడా అది ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం కూడా ఉందనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే ఎందుకంటే ఇవాళ వచ్చినటువంటి వార్తల ప్రకారం లోకేష్ను కూడా ఉప ముఖ్యమంత్రి హోదా ఇచ్చి ఆయన్ని నిలబెట్టాలనేటువంటిది బహిరంగంగానే ఒక నాయకుడు చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి.
చెయ్యాలి. అవును, అది బయట ఉంది మన దగ్గర కూడా అన్నారు.
నిజమో కాదో తెలియదు. అది చూసినప్పుడు
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు
అది అది చూసి అది చూసినప్పుడు ఇప్పటికే పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి మరొక పవర్ సెంటర్ తయారవుతుంది అనేటువంటి భావన రాజకీయ వర్గాల్లోనూ వెల్లడవుతోంది. తెలుగుదేశం పార్టీలో కూడా ఆ కదలిక మొదలైంది. ముఖ్యంగా మన తిరుపతి ఉదంతం చూసినప్పుడు మనకి స్పష్టమవుతాం. ఈ నేపథ్యంలో చిరంజీవి గారిని కూడా తీసుకొచ్చి బీజేపీలో చేర్చి పెడితే అది మరింతగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేది నా అభిప్రాయం.
కోటేశ్వర గారు, అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు చిరు రీఎంట్రీపై ఎక్కువగా ఊహాగానాలు మొదలైనాయి. అంతకు ముందు కూడా ఉన్నాయి మీరు అన్నట్టుగా. బట్ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్కి అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సపోర్ట్ కావచ్చు, వాళ్ళు ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ కావచ్చు, అక్కడికి ఆయన ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు సైతం ఆయన ఆయనతో మాట్లాడడము, ఆయన దగ్గరికి రావడము, తర్వాత ఇటువైపు చూస్తే ప్రధాని మోడీ కూడా జనసేనానికి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్, ఇవన్నీ కూడా ఎక్కడో చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మళ్ళీ బీజేపీలో అడుగులు వేయించే దిశగా ఏమన్నా ఉంటుందా అనేది కూడా ఒక అనుమానం.
ఇక్కడ రోజా గారు, రాజకీయాలని మనం నిశ్చితంగా పరిశీలించినప్పుడు బీజేపీ కానీ లేదా జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ మూడు ఒక కూటమిలో ఉన్నప్పుడు ఉన్న ఉండవచ్చు కాక, కానీ మూడు పార్టీలు కూడా దేనికి అవి సొంతంగా ఎదగాలనేటువంటి ఎజెండా కూడా వాటికి ఉన్నాయి కదా.
ఎస్.
అది అలా ఉండటం కూడా తప్పు కాదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు అవి రాజకీయ పార్టీలు అందరూ ఎవరితోటి శాశ్వతంగా కొందరికి మిత్రులుగాను లేదా కొంతమందికి అనుచరులుగాను ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ విధంగా కోరుకున్నప్పుడు ఒకవేళ నిజంగానే చిరంజీవి గారికి రాజ్యసభ పదవో లేకపోతే ఇంకోటో ఇచ్చి ఆయన్ని రంగంలోకి దించితే ఇప్పుడు ఉన్నటువంటి సమూహంలో ఒకరిగానే మారుతారు తప్ప అక్కడ తెలుగుదేశం పార్టీ తోటి ఢీకొట్టేటువంటి పరిస్థితి ఆయన రాజకీయంగా తీసుకుంటారా? తీసుకోరు. తీసుకునేట్లయితే ఆ కూటమి అక్కడ ఉండదు. అక్కడ రేపటి నుంచి అది జనసేన బీజేపీ ఒకవైపు వెళ్ళేట్లయితే తెలుగుదేశం ఒకవైపు ఉంటది. అందుకని అక్కడ రాజకీయాలు డిఫరెంట్ గా ఉంటాయి. అలా ఢీకొట్టినప్పుడు అలా ఢీకొట్టినప్పుడు కేంద్ర మంత్రిగా వచ్చి చిరంజీవి గారు ఆంధ్రదేశంలో కలిగించేటువంటి ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది ప్రశ్న.